నమస్తే అందరికీ. I'm Chandrasekhar, Mahajana Rashtra Samithi Andhra Pradesh. Andhra Pradesh రాష్ట్రం ఇక్కడ నాయకత్వం, ఇక్కడ అధికారం సంవత్సరం అవుతుంది. రెండు వేల పద్నాలుగులో రాష్ట్రాలు విడిపోయిన తర్వాత తెలుగుదేశం పార్టీ నాయకత్వం అధికారం వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ జగన్ గారి ప్రభుత్వం వచ్చింది. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత మళ్ళీ చంద్రబాబు గారి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ వచ్చింది. ఈ ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత ఈ మూడు ఈ రెండు పార్టీలు ఒకరి తర్వాత ఒకరు పంచుకుంటున్నా కూడా రాజకీయంగా ఎవడు కూడా కుల వివక్షను మాత్రం మర్చిపోవడంలా, ఎవడు కూడా కుల వివక్షను కుల వివక్షను వ్యతిరేకించే విధంగా మాట్లాడడంలా, ఎవడు కూడా ఏ పార్టీ వాడు కూడా వాటిని ఖండించడంలే, ఎవడు కూడా ఏ పార్టీ వాడు కూడా ఎక్కడైనా కానీ సమాజంలో కుల వివక్షలతో ఇబ్బందులు గురవుతున్నారంటే అక్కడ ఎక్కడ కూడా పరామర్శించిన దాఖలాలు వాళ్ళ కనపడ్డంలా. కానీ చివరికి ఎప్పటికైనా ఎలక్షన్స్ మూమెంట్లోనైనా ఈ సామాజిక వర్గాలలో ఎస్సీలలో ఎవరైతే ఉండారో సామాజిక వర్గాలు, ఈ సామాజిక వర్గాలల్లో మా జగన్ మా చంద్రబాబు నాయుడు, మా జగన్ మా చంద్రబాబు నాయుడు, మా పవన్ కళ్యాణ్ అని ఈ పార్టీలకు పూర్తిగా మద్దతు పలుకుతూ మేము ఓట్లు వేసింటే గెలిపించాము, మేమే ఓట్లు వేసి గెలిపించామని పూర్తిగా ప్రగల్భాలు పలుకుతూ వాళ్ళను అందలం ఎక్కించి కుర్చీలలో కూర్చోబెట్టి పూర్తిగా వాళ్లకు అధికారం కట్టబెట్టి ఈరోజు ఎక్కడ చూసినా చీ చ తు తు అని అనిపించుకుంటూ మళ్ళా ఎస్సీ సామాజిక వర్గాలపైనే దాడులు, మళ్ళీ ఎస్సీ సామాజిక మహిళలపైన బాలికలపైన మళ్ళీ వాళ్ళను మానభంగాలు చేస్తూ వాళ్ళని చంపేస్తూ రకరకాలుగా మళ్ళీ ఇబ్బందులు గురి చేసే ప్రమాదాలు, మళ్ళీ ఇలా రకరకాలుగా ఇష్టానుసారంగా జరుగుతున్నా కూడా ఆ సామాజిక వర్గాలలో ఉండే ఇరవై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు బాగా గుర్తుపెట్టుకోండి, మీకు సిగ్గు మానం లజ్జ ఏమన్నా ఉండాయా? పద్నాలుగు మంది వైఎస్ఆర్సీపీలో నాయకత్వం వహించారు. ఈరోజు పదహైదు మంది మాదిగల మాదిగలు సామాజిక వర్గంలో ఉండారు ఎమ్మెల్యేలుగా. మొత్తం కలిపితే ఇరవై తొమ్మిది మంది ఇక్కడ రిజర్వేషన్ సీట్లలో ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు, అదే విధానంలో నలుగురు ఎంపీ స్థానాలలో ఎస్సీ సామాజిక వర్గాలు ఉన్నప్పుడు ఎక్కడ కూడా ఎప్పుడు కూడా ఈ అవాంఛనీయ సంఘటనలు జరుగుతున్నా, ఎక్కడ కూడా మహిళలపైన ఇబ్బందులు గురవుతున్నా, ఎక్కడ కూడా ఎస్సీ సామాజిక వర్గాలను తక్కువ చేసి హేళన చేసి రకరకాలుగా ఇబ్బందులు గురి చేస్తున్నా, ఏ రోజు కూడా నోరు వెప్పని నోరు మెదపని ఈ ఎమ్మెల్యే అసెంబ్లీ వ్యక్తులు, పార్లమెంటు వ్యక్తులు మిమ్మల్ని ఏమనాలా? మీరు ఎస్సీలలో పుట్టినారా లేదా అని అడుగుతున్నాం. నిన్న తిరుపతిలో ఒక ఎంప్లాయీ, ఒక యూనివర్సిటీ ఎంప్లాయీ కింద కూర్చొని అతను ఆపరేటింగ్ చేయాల సిస్టమ్. అతని సిస్టమ్ అతని అతని గదిలో ఉండే కుర్చీ కూడా తీసేశారు. అంటే ఇంత కుల వివక్షగా ఏర్పడిపోతుంది అంటే ఎక్కడ చూసినా సామాజిక వర్గాలను చంపడం, హేళన చేయడం, వాళ్ళను రకరకాలుగా ఇబ్బందులు గురి చేయడం చేస్తా అంటే మానవత్వము మానవత్వము పూర్తిగా మంటగలిచిపోతుంది. కులం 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 కులంతోనే పూర్తిగా ప్రపంచమంతా ఇబ్బందులు గురి చేసే విధంగా ఎస్సీలను అవమానిస్తుంది. మరి ఏ రాజకీయ నాయకుడు వీటిపైన మాట్లాడుతున్నాడు? మొన్నటి మొన్న ఒకడు ఆదోనిలో ఎమ్మెల్యే వాడు మాట్లాడతారు, అతను ఎస్సీ అంట, అతను సర్పంచు అని ఇంకొక మహిళ మాట్లాడతారు. ఇంత మా మాటలు ఏ విధంగా మాట్లాడాడు? ఒక బీసీ క్యాండిడేట్ మా ఆ విధంగానే మాట్లాడా, ఓసీ క్యాండిడేట్ ఆ విధంగా మాట్లాడా, ఇంకో కూడా ఆ విధంగా మాట్లాడా. ఇంకా రెస్పాన్సిబిలిటీ ఎక్కువ ఎక్కడ ఉంది ప్రజాస్వామ్యంలో? బాగా గుర్తుపెట్టుకోండి, రాజకీయము రాజకీయ విధానంలో ఇరవై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఎస్సీ సామాజిక వర్గంలో ఉన్నా కూడా మీరు చేతకాని వ్యక్తులుగా మారిపోయారు రాజకీయాలకు. వాళ్ళు ఇష్టానుసారంగా వాళ్ళు మాట్లాడుతుంటే వాళ్ళకే ఒత్తాసు పలికే విధంగా ఉన్నారు. మన వాళ్ళు ఏ విధంగా ఉన్నారు, మన వాళ్ళు ఏ విధంగా ఇబ్బందులు గురవుతున్నారు, వాటిని ఖండించే విధంగా మీరు ఎక్కడ కూడా చొరవ తీసుకోవడం లేదు. ఖచ్చితంగా ఈ విషయాలను ఎక్కడైతే ఆంధ్రప్రదేశ్లో కుల వివక్షతో జరుగుతున్న సమస్యలపైన ఎదురుదాడి చేస్తేనే, తిరగబాటు చేస్తేనే, ఎక్కడైతే ఇలా ఇబ్బందులు గురవుతున్నాయో వాటిపైన వెంటనే యాక్షన్ తీసుకునే విధంగా ఇరవై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు, నలుగురు ఎంపీలు ఖచ్చితంగా వాస్తవ రేఖలు చూపించండి. కేంద్ర ప్రభుత్వ ప్రభుత్వానికి నివేదిక ఇవ్వండి. రాష్ట్రంలో ముఖ్యమంత్రులు ఏం మాట్లాడడం లేదని చెప్పండి. కానీ మీరు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇలాంటి సంఘటనలు చేయడం లేదు, మాట్లాడడం లేదని కూడా తెలియజేస్తాను. బాగా ఆలోచన చేయండి. ఆలోచన చేయకుండా ఎక్కడ మీరు ఈ విధంగా ఈ విధి విధానాలు చేస్తున్నా కూడా ఖచ్చితంగా స ప్రజాస్వామ్యంలో పద్ధతి కాదు, నాగరికతలో పద్ధతి కాదు. ఎక్కడ చూసినా ఇంత వివక్షత జరుగుతున్నా కూడా ఎక్కడ కూడా ఏ విధంగా మాట్లాడలేకపోతే అది పూర్తిగా మీ విజ్ఞప్తిగా వదిలేస్తున్నాం.